నిఖిల గురుభ్యో నమః. గురుదేవుల పాదపద్మములకు నమస్కరిస్తూ మనము ఈ నెల ఫిబ్రవరి పదమూడవ తారీఖు రోజు శ్రీ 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 ప్రత్యంగిరా మాత శ్రీ శరభేశ్వరుల లోక కళ్యాణార్థము శ్రీ ప్రత్యంగిర భైరవ సహిత శివశక్తి దేవాలయం హనుమకొండ చౌరస్తాలో మనము చేయుటకు నిశ్చయం చేయడం జరిగింది. ప్రత్యంగిరా మాతను త్రేతాయుగంలో శ్రీరామచంద్రుల వారు పూజించారు. అదేవిధంగా ద్వాపర యుగంలో శ్రీకృష్ణుల వారు పూజించి అమ్మవారి కృపతో ఎన్నో విజయాలను సాధించిన ఆ దేవదేవుల సాక్షిగా ఈ యొక్క లోక కళ్యాణార్థము అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు అందరూ. అమ్మవారికి విశేషంగా మనము బోనాలు సమర్పించి ఆ రోజు ఎంతో అమ్మవారిని సంతోషపెట్టే విధంగా మనము బోనాలు ప్రతి ఇంటి నుండి తీసుకురావాలి. మనకు ఇంటిలో ఉన్న ప్రతి ఒక్క సమస్య నుండి మనకు ఎటువంటి ఆపదలు ఉన్నా అమ్మవారు తీరుస్తారు. కాబట్టి మనకు ఈ రోజు ఎంతో గొప్ప దినం. ఆ యొక్క అమ్మవారి యొక్క మకా నక్షత్రం రోజు ఈ మనం కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. లోక కళ్యాణార్థమై ఆ పార్వతీ పరమేశ్వరులే శ్రీ ప్రత్యంగిర శరభేశ్వరులుగా మనము ఈ యొక్క కార్యక్రమం చేయడానికి శ్రీ నిఖిల గురు మహారాజు యొక్క ఆశీస్సులతో మనము ఈ యొక్క కార్యక్రమం చేయడానికి నిర్ణయించాము. కాబట్టి ప్రతి ఒక్కరు హనుమకొండలోని సభ్యులందరూ తమ ఇంటి నుండి ప్రతి ఒక్కరు మీరు బోనాలు అమ్మవారికి సమర్పించి కృపకు పాత్రులయ్యి ఈ యొక్క కార్యక్రమానికి అందరూ పాల్గొని ఆ యొక్క అమ్మవారి అయ్యవారి యొక్క కళ్యాణం వీక్షించి ఆ యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించి మధ్యాహ్నం ఒంటి గంటకు అక్కడ భోజన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క భక్తుడు అమ్మవారిని అయ్యవారిని దర్శించుకొని తమ యొక్క కోరికలన్నీ తీర్చుకోవాల్సిందిగా కోరుచున్నాము. జై ప్రత్యంగిర మాత, జై శరభేశ్వర.